మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే అండి. మనం చక్కగా అక్టోబర్ మాసంలోకి అడుగుపెట్టేశాము. అక్టోబర్ మాసంలో మేషరాశి వారి ఫలితాలు చూద్దాం. మేషరాశి అంటేనే అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృత్తిలో ఒక పాదం కలిసి అశ్విని అవుతుంది. మేషరాశి వాళ్ళు అంటారు. అలాగే మార్చి మనకి అక్టోబరు ఇరవై ఐదు మేషరాశి వారికి మిశ్రమ ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో ఫలితాలు అనుకూలంగా ఉన్నా మరికొన్ని సందర్భాల్లో కొంచెం బలహీనంగా ఉండవచ్చు. గ్రహాల సంచారాన్ని బట్టి చూస్తే ఈ నెలలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండి ఓపికగా వ్యవహరించడం అనేది ఈ మేషరాశి వాళ్ళకి అవసరం. కాకపోతే ఈ ఆరవ ఇంట అధిపతి అయినటువంటి బుధుడు నెలలో మొదటి మూడు రోజులు మాత్రమే అనుకూలంగా ఉన్నారు. అక్టోబర్ మూడు నుంచి ఇరవై నాలుగు వరకు ఉద్యోగంలో కొన్ని మార్పులు, ఒత్తిడులు ఉండవచ్చు. ఈ సమయంలో మీ సహోద్యోగులతో సంబంధాలు కొంత గందరగోళంగా ఉండవచ్చు. ఈ సమయంలో ఓపికతో వ్యవహరిస్తే అక్టోబర్ ఇరవై నాలుగు తర్వాత పరిస్థితులు మెరుగుపడతాయి. అప్పుడు మీరు బాధ్యతను మరింత నైపుణ్యంగా నిర్వహించే అవకాశం గ్రహస్థితి కలిగిస్తోంది. ప్రేమ, వివాహము, వ్యక్తిగత సంబంధాల విషయంలో ఈ నెలలో మిశ్రమ ఫలితాలుంటాయి. మీ ఐదవ ఇంటి అధిపతి అయిన సూర్యుడు మొదటి భాగంలో అనుకూలంగా ఉంటాడు. అక్టోబర్ పదిహేడు తర్వాత సూర్యుడు మీ ఏడవ ఇంట్లో బలహీన స్థితిలో ప్రవేశిస్తాడు. ఒకవైపు ఇది అంత మంచిది కానప్పటికీ కూడా పంచమ స్థానాధిపతి సప్తమాధిపతిలో ఉండటం వలన వివాహాలకు మధ్య సంబంధం ఏర్పడుతుంది. ప్రేమ వివాహం చేసుకోవాలనుకునే వారికి అక్టోబర్ పదిహేడు తర్వాత నిర్ణయం తీసుకోవటం చాలా మంచిది. మీ భాగస్వామితో కొన్ని లోపాలు కనిపించినా, అసంతృప్తి కలిగినా వాటి వ్యక్తిత్వాన్ని, ప్రవర్తనని కూడా పరిగణలోకి తీసుకుని చాలా దగ్గరగా తీసుకోవటం అవసరం. వివాహ విషయాలకు అంత అనుకూలంగా లేదు. అక్టోబర్ ఇరవై ఏడు వరకు కుజుడు ఏడవ ఇంట్లో ఉండటం వల్ల వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు తలెత్తవచ్చు. భాగస్వాములు ఇద్దరి మధ్య అహంకారాలు, గొడవలు పెరిగే అవకాశం ఉంది. అక్టోబర్ పదిహేడు తర్వాత బలహీనమైన సూర్యుని ప్రభావం వల్ల అంత మంచిది కాదు. అయితే గురువు నెల మొదటి భాగంలో ఏడవ ఇంటిపై అనుకూల ఐదవ దృష్టిని కలిగి ఉండటం వల్ల కొన్ని కష్టాలు అధిగమించడానికి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ప్రేమకు చిహ్నమైన శుక్రుడు అక్టోబరు తొమ్మిది వరకు అనుకూలంగా ఉండి ఆ తర్వాత బలహీనపడతాడు. ఈ నెలలో రొమాంటిక్ సంబంధాలకు లేదా మధ్యస్థంగా ఉంటాయి. వైవాహిక జీవితంలో సాంగ్ సాఫీగా కొనసాగటానికి కొంచెం మీరు జాగ్రత్తగా ఉండండి.
మెరిటల్ రిలేషన్స్లో. వ్యాపారస్తులకి నెలలో మధ్యస్థంగా ఉంటుంది. మీ వ్యాపార భాగస్వామ్యాల స్థానాల అధిపతి అయినటువంటి కుజుడు మరియు దశమ స్థానాధిపతి అయిన బలహీనంగా ఉన్నందున, బుధుడు కూడా ఎక్కువ బలహీనంగా ఉన్నందున ఈ నెలలో వ్యాపారంలో ఎలాంటి రిస్కులు తీసుకోకుండా ఉండటం మంచిది. పెద్ద పెట్టుబడులు పెట్టడం, కొత్త ఒప్పందాలు చేసుకోవడం కూడా ఈ సమయంలో మానుకోవటం మంచిది. అలాగే మేషరాశి వారు అక్టోబర్ నెలలో ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ రాశివారు ఆరోగ్యం విషయంలో ఈ నెలలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ రాశికి అధిపతి అయిన కుజుడు అక్టోబర్ ఇరవై ఏడు వరకు ఏడవ ఇంట్లో ఉంటాడు. ఇది పెద్ద సమస్యలు రాకుండా అడ్డుకున్న చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కలిగించవచ్చు. మీరు కొంచెం కోపాన్ని నియంత్రించుకోవాలి. మీ శరీరానికి మించి కష్టపడబాకండి. ఒత్తిడిని తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. అక్టోబర్ ఇరవై ఏడు తర్వాత మీ ఆరోగ్యంపై మరింత శ్రద్ధ పెట్టాలి. ఈ నెలలో సమతుల్య ఆహారం తీసుకోవటం చాలా ముఖ్యం. ఈ నెలలో ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఆదాయానికి అధిపతి అయిన శని బలహీన స్థితిలో ఉన్నాడు. ఇది ఆదాయానికి సంబంధించిన విషయంలో కొన్ని ఇబ్బందులు కలుగు చేసేటువంటి విషయం ఉంది. రాహు మీ పదకొండవ ఇంట్లో సంచరించడం వల్ల కొన్ని ఊహించిన లాభాలు, గతంలో చేసిన పెట్టుబడుల నుంచి మంచి ఫలితాలు వచ్చే అవకాశం కూడా ఉంది. అలాగే మీ కెరీర్ పరంగా చూసుకుంటే చిన్న చిన్న ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. ఉద్యోగానికి గృహానికి అధిపతి అయిన శని ఈ నెలలో పన్నెండవ ఇంట్లో వ్యయస్థానంలో ఉండటం వల్ల మీ పనిలో కొన్ని ఆలస్యాలు, ఆటంకాలు ఎదుర్కొనవచ్చు. మీరు ఒక బహుళజాతి కంపెనీలో పనిచేస్తున్నట్లయితే కనుక మీ వ్యాపార విదేశాల్లో సంబంధం కలిగి ఉంటే కొన్ని లాభాలు కూడా ఆశించేటువంటి అవకాశం ఈ గ్రహస్థితి వల్ల ఉంది. మొత్తం మీద మీ పదవ ఇంటి అధిపతి స్థానం అంత అనుకూలంగా లేదు. కుటుంబ పరంగా, స్నేహితుల పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ జీవితం విషయంలో ఈ నెలలో కొంచెం తక్కువ ఫలితాలు ఉండవచ్చు. మీ రెండవ ఇంటి అధిపతి అయిన శుక్రుడు అక్టోబర్ తొమ్మిది వరకు అనుకూలంగా ఉన్నందున కుటుంబానికి సంబంధించిన ముఖ్యమైన పనులు సమయానికి ముందే పూర్తి చేసుకోవడం మంచిది. వాహనాన్ని నడిపేవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న ప్రమాదాలు, గాయాలు కూడా అయ్యేటువంటి అవకాశం ఉన్నది. అక్టోబర్ తొమ్మిది తర్వాత శుక్రుడు బలహీనంగా ఉండటం వల్ల గతంలో జననేంద్రియాల సమస్యలు ఉన్నవారు డాక్టర్ సలహా తీసుకోవటం, మందులు క్రమతప్పకంగా వాడటం ముఖ్యం. ఏమాత్రం నిర్లక్ష్యం చేయకూడదు. ఈ జాగ్రత్తలు తీసుకుంటే మీ ఆరోగ్యం బాగా ఉంటుంది. నెల మొదటి భాగంలో సూర్యుడు అనుకూలంగా ఉండటం వల్ల మీరు కొంత శక్తి, ఉత్తేజంతో ఉంటారు. అక్టోబర్ తొమ్మిది తర్వాత శని కుజులు కలిసి మీ రెండవ ఇంటపై దృష్టి సారించటం వల్ల కుటుంబ సభ్యులతో వివాదాలు, గొడవలు పెరిగే అవకాశం ఉంది. మీ మాట తీరు జాగ్రత్త అవసరం. తోబుట్టువుల సంబంధాలు కూడా మిశ్రమంగా ఉండవచ్చు. సంబంధాలను స్థిరంగా ఉంచడానికి ప్రస్తుత స్థితిని కొనసాగించడం కూడా మంచిది. మీ ధన గృహానికి అధిపతైన శుక్రుడు అక్టోబర్ తొమ్మిది వరకు అనుకూలంగా ఉంటాడు. ఆ తర్వాత అది బలహీనపడుతుంది. ఈ సమయంలో మీరు జాగ్రత్తగా లేకపోతే అప్పులు పెరిగే అవకాశం ఉంది. గురువు కూడా నెల మొదటి భాగంలో లాభాలపై దృష్టి సారించిన రెండవ భాగంలో ఖర్చులపై దృష్టి సారిస్తాడు. ఈ కారణాల వల్ల మీరు నెలలో డబ్బు ఆదా చేయడంపై ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. అనవసరమైన ఖర్చులు తగ్గించుకోవాలి. గతంలో కూడబెట్టిన డబ్బును వృధా చేయకుండా ఉండటం చాలా ముఖ్యమైనటువంటి అండర్లైన్ చేసుకోవాల్సిన విషయం. ఈ నెలలో మీ రాశిపై వివిధ గ్రహాల ప్రభావం ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. సూర్యుడు అక్టోబర్ పదిహేడు వరకు సూర్యుడు మీ రాశికి అనుకూలంగా ఉంటాడు. ఆ సమయంలో మీ శక్తి, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. అక్టోబర్ పదిహేడు తర్వాత మీ ఏడవ ఇంట్లో ప్రవేశించడం వల్ల ఇది సాధారణంగా వైవాహిక జీవితంలో, వ్యాపార భాగస్వామ్యాల్లో కొన్ని సమస్యలు సృష్టించవచ్చు. ఓపికగా వ్యవహరించటం మంచిది. అంగారకుడికి వచ్చేసరికి మీ రాశికి అధిపతి అయిన కుజుడు అక్టోబర్ ఇరవై ఏడు వరకు మీ ఏడవ ఇంట్లో సంచరిస్తాడు. ఇది కొన్నిసార్లు కోపాన్ని, ఆవేశాన్ని పెంచి భాగస్వాములతో గొడవలకు దారితీయవచ్చు. అక్టోబర్ ఇరవై ఏడు తర్వాత అది మీ ఎనిమిదవ ఇంట్లోకి మారిన సొంత రాశిలో ఉండటం వల్ల కొన్ని సందర్భాల్లో అనుకోని లాభాలు, ఆకస్మిక ప్రయోజనాలు కలిగించవచ్చు. బుధుడు అక్టోబర్ మూడు వరకు మీ ఆరవ ఇంట్లో ఉండి ఉద్యోగంలో, ఆరోగ్యంలో మంచి ఫలితాలే ఇస్తాడు. అక్టోబర్ మూడు నుండి ఇరవై నాలుగు వరకు ఏడవ ఇంట్లో ప్రవేశించడం వల్ల భాగస్వామ్య సంబంధాల్లో కొన్ని అపార్థాలకు, కమ్యూనికేషన్ సమస్యలు రావచ్చు. అక్టోబర్ ఇరవై నాలుగు తర్వాత బుధుడు మీ ఎనిమిదింట్లో పెరగడం వల్ల పరిశోధన, గూఢచర్య పనులు లేదా వారసత్వ విషయాల్లో మెరుగైన ఫలితాలు వస్తాయి. కనుక వారసుల ద్వారా లాభం చేకూరుతుంది. ఇక బృహస్పతి విషయానికి వస్తే ఈ నెలలో మొదటి భాగంలో మీ తృతీయ స్థానంలో ఉండి నక్షత్రంలో సంచరిస్తాడు, సొంత నక్షత్రంలో. దీనివల్ల ప్రయాణంలో చిన్నపాటి ప్రయాణాలు కానీ, సోదరులతో సంబంధాలు కానీ భాతృస్థానంలో. రెండవ భాగంలో నాలుగో ఇంట్లోకి మారటం వల్ల ఈ సంచారం కుటుంబ జీవితంలోనూ, ఇంటికి సంబంధించిన విషయాల్లోనూ చిన్నపాటి సమస్యలు కలగవచ్చు. మొత్తం మీద గురువు వల్ల మీకు మధ్యస్థ ఫలితాలు ఉంటాయి, కొంతవరకు శుభంగానే ఉంటుంది. అక్టోబర్ తొమ్మిది వరకు శుక్రుడు మీ ఐదవ ఇంట్లో ఉండి పంచమ స్థానంలో ప్రేమ వ్యవహారాలు, పిల్లలు మరియు సృజనాత్మక రంగాల్లో మంచి ఫలితాలు ఇస్తాడు. ఆ తర్వాత అది బలహీన స్థితిలో ఆరవ ఇంట్లో ప్రవేశించడం వల్ల అప్పులు, శత్రువులు, ప్రతికూల ఫలితాలు కూడా ఏర్పడవచ్చు. గృహ జీవితంలో ఈ నెల మీకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. నాలుగవ ఇంటిపై ఎటువంటి పెద్ద గ్రహాల ప్రభావం లేదు. గురువు నాలుగవ ఇంట్లోకి మారటం వల్ల నెల రెండవ భాగంలో చిన్నపాటి సమస్యలు ఉండవచ్చు. గురువు సహజంగానే శుభగ్రహం కాబట్టి పెద్ద సమస్యలు రావు. కుటుంబ జీవితం కొంచెం బలహీనంగా ఉన్నప్పటికీ గృహ జీవితం సామరస్యం కోసం ఈ నెల అనుకూలంగానే ఉంటుంది. ఇకపోతే లాభస్థానంలో ఉన్న శని, మీ పదవ ఇంటికి అధిపతి అయినటువంటి శని మీ పన్నెండవ ఇంట్లో సొంత నక్షత్రంలో సంచరించడం వల్ల ఉద్యోగంలో కొన్ని ఇబ్బందులు, ఆలస్యానికి ఎదురవుతాయి. విదేశాల్లో వెళ్ళాలనుకునే వారికి, విదేశీ కంపెనీల్లో పనిచేస్తున్న వారికి మాత్రం ఇది అనుకూలంగా ఉంటుంది. రాహువు మీ పదకొండవ ఇంట్లో కుంభంలోనూ గురు నక్షత్రంలోనూ సంచరిస్తాడు. ఇది మీకు చాలా అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. ఈ సంచారం ద్వారా మీ లక్ష్యాలను చేరుకోవటానికి, ఆర్థికంగా లాభపడడానికి సహాయం చేస్తుంది. కేతువు మీ ఐదవ ఇంట్లో సింహరాశిలోను శుక్ర నక్షత్రంలో సంచరిస్తాడు. ఇది సాధారణంగా ప్రేమ, పిల్లలు మరియు విద్యకు సంబంధించిన విషయాల్లో ప్రతికూల ఫలితాలను ఇస్తుంది, కొన్ని ప్రత్యేక సందర్భాల్లో తప్ప. మేషరాశి వారు టోటల్గా అక్టోబర్ నెలలో పాటించాల్సిన పరిహారాలు ఏంటంటే, ఈ రాశివారు ప్రతిరోజు దుర్గామాతను భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఇది మీకు శక్తిని, ధైర్యాన్ని ఇస్తుంది. క్రమం తప్పకుండా గణపతిని అథర్వశీర్షంతో పఠించండి. ఇది మీ జీవితంలో అడ్డంకులను తొలగించడానికి చక్కని పరిహారంగా ఉపయోగపడుతుంది. ఈ నెలలో ఉప్పు తక్కువగా తినండి. ముఖ్యంగా ఆదివారాల్లో పూర్తిగా మానేయండి. ఇది మీ ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుంది. మీకు మంచి రిజల్ట్ రావడానికి ఆస్కారం ఉంది. కనుక ఈ గణపతి ఆరాధన ఒక్కటి చేసుకుంటే ఈ నెలలో మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఆశ్వీజ మాసం అంతా చాలా దిగ్విజయంగా జరుగుతుంది మేషరాశి వాళ్ళకి. అందరికీ శుభాశీస్సులతో ధన్యవాదాలు.